తెలంగాణ రాష్ట్ర సీఎం, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ మీద ఉన్న పగలో సగం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద లేదనే విషయం మనకు తేట తెల్లమయ్యింది. ప్రతి చోట ఏదైనా ఒక దేవత మీద ఒట్లేయడం, ఆ దేవత మీద ఒట్టు, ఈ దేవత మీద ఒట్టు, రాముడి మీద ఒట్టు, కృష్ణుడి మీద ఒట్టు అని ఒట్లు వేస్తూ గ్యారంటీలు అని చెప్పి ఒక స్కీము, ఒక స్కాము. ఇదివరకు బిజినెస్ నడవని వాళ్ళు బిజినెస్ అభివృద్ధి జరగడం కోసం రకరకాల ఆఫర్ల పేరిట స్కీములు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పనితనం చూస్తుంటే స్కీములు, స్కాములు ఎలా ఇవ్వాలో కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి కండ్లకు కట్టినట్టు చూపిస్తుంది దేశవ్యాప్తంగా. అదే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆ స్కీముల గురించి, ఆ స్కాముల గురించి తేట తెల్లమయ్యేటట్టు వివరించి మరీ చెప్తున్నాడు. ఈ విషయం ప్రజలకే అర్థం కావట్లేదు. ఆరు గ్యారంటీల పేరిట తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి, బాండ్ కాగితాలు వంచినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పీసీసీ చీఫ్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నరేంద్ర మోడీ, అది రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే తాపత్రయంలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అది ఆయనకు కష్టతరమవుతుంది, సాధ్యం కాదు. ఏకకాలంలో సుమారుగా ముప్పై లక్షల కోట్లు, ముప్పై వేల కోట్ల రూపాయల సంపద అప్పు తీసుకొచ్చి ఎక్కడ తెలంగాణ రైతుల రుణమాఫీ జరిపించగలుగుతాడు ఈ రేవంత్ రెడ్డి గారు అని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. కనీస హామీలు, కనీస సంక్షేమానికే దిక్కులేని తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ జరగడం కల అవుతుంది. ఆర్థిక గుదిబండగా తెలంగాణ రాష్ట్రం మీద మోపబడుతుంది. రాష్ట్రం పదింతలు వెనకకెళ్ళడానికి సీఎం రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు అడుగులు వేస్తున్నాయి. తెలంగాణ ప్రజలు గమనించి మేల్కొని సరైన రాజకీయ నాయకుడిని ఎన్నుకున్నప్పుడే మన బలం, మన గలం, మన దళం, మన శక్తి సామర్థ్యాలు భారతదేశానికి అర్థమవుతాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు వివేకవంతులై చాకచక్యంతో చైతన్యవంతంగా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించినట్లయితే ఖచ్చితంగా మీరు తీసుకునే ఓటు నిర్ణయం సరైన మార్గంలో వెళ్తుంది. ఆ సరైన మార్గం ఎంచుకున్న తర్వాత రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర అభివృద్ధి రాకెట్ వేగంతో దూసుకుపోతుంది. ఈ విషయాన్ని గమనించి మరొకసారి గుర్తుంచుకొని ఎవరికి ఓటేయాలని నిర్ణయించుకోవాలని చెప్పడం జరుగుతుంది.